ఇది బాగుండేది కాదు, పడిపోయి లేచేది కాదు.
ఎప్పటి నుంచి అండి?
రెండు సంవత్సరాలు.
ఒక్క నిమిషం. మీదే ఊరు?
చుక్కపల్లి,
చొక్కపల్లి, చోడవరం మండలం, చీడికాడ మండలం.
చీడికాడ మండలం అది.
ఓకే ఓకే, చీడికాడ మండలం, అనకాపల్లి జిల్లా, చొక్కపల్లి గ్రామం.
చుక్కపల్లి చీడికాడ మండలం, చుక్కపల్లి గ్రామంలో, అనకాపల్లి జిల్లా, అనకాపల్లి జిల్లా.
మీది ఏటైంది? ఆవా?
ఆవు అది పడ్డగా ఉన్నప్పుడు కట్టక ముందు కాలు రెండు పడిపోయినాయి, వెనకాల రెండు స్టెప్లను చీరలేసి కట్టాం.
కంప్లైంట్ ఏంటండి? పడ్లాగా ఉన్నప్పుడు కా వెనక రెండు కాళ్ళు పడిపోయితే చీరలేసి కట్టి లేపారు.
చీరలేసి కట్టి నిలబెట్టి నిలబెట్టాం.
ఆ,
బాగా పని అప్పుడు కాకు అప్పుడు ఇంకా ఇది వాడలేదు.
ఆ,
ఆ తర్వాత కొద్ది రోజులు అలా రికవర్ అయింది. ఇంజక్షన్ చేపిస్తే కట్టింది, ఈనింది ఈనింది కానీ ఇంకా దాని పూర్తిగా అంకురం పోలేదు.
ఆ, ఆ, ఆ. ఆ కాళ్ళు పడిపోవడం అనేది పూర్తిగా నయం అవ్వలేదు.
కాలు నయం అవ్వలేదన్నమాట.
ఆ,
చిన్నగా నడిచినప్పుడు కాలు ఈడ్చినట్టుగా ఉండేది.
కాలు ఈడ్చినట్టు.
ఏదైనా జారితే జారిపోయేది అనమాట.
ఆ, ఆ.
బురదలోనైతే జారిపోతుంది. సపోర్ట్ కాసి కావు,
అంటే ఇంక ఈడ్చుకొని నడిచినట్టు నడిచేది, సరిగా నడిచేది కాదు.
నడిచేది సపోర్ట్ కాసేవి కావు.
ఆ.
దగ్గర ఇది వాడాను మొన్న ఒక నెల కిందట వాటికి పట్టుకెళ్ళింది.
ఏది వాడారు?
ఇదే ఇది ఎంఎక్స్ ప్రోమిక్స్ Promilk వాడాను, బాగా పనిచేసింది.
Promilk. ఆ, ఆ, ఒక క్యాన్ వాడారా?
ఒక్కనే వాడాను.
ఆ, మీకు మార్పు ఏంటి కనిపించింది?
మార్కెట్ ఇప్పుడు బాగా సపోర్ట్ కాస్తాను, కాలు కూడా బాగా నడుస్తాను, పాలు కూడా ఇంప్రూవ్ అయ్యాయి,
అది కాలు అలాగ ఇబ్బందిగా ఉన్నదనేది సెట్ అయిపోయింది, బాగానే నడిచేస్తుంది.
సెట్ అయింది. పూర్తిగా అయింది లేదు తెలియదు, ఇంకా కొద్దిగా తగ్గింది, బాగా తగ్గింది.
ఆ, బాగా తగ్గింది.
ఇంకోటి వాడితే పూర్తి పోతుంది కదా, తగ్గిపోతుంది కదా అని రికవర్ అయింది.
ఆ, అంటే మీకు రికవరీ అయితే మీకు క్లారిటీగా కనిపించింది.
ఆ రికవర్ అయింది, క్లారిటీగా
నెక్స్ట్ పాలు కూడా ఇంప్రూవ్ అయ్యాయి. పాలు పెరగడం పక్కన పెట్టండి, కానీ పశువు రికవర్ అయింది. ఆ కాలు మెక్కడం కానీ అది బాగా రికవర్ అయింది.
రికవర్ అయింది, రికవర్ అయింది,
ఓకే, దానికోసం అంటే అది ఎలా పనిచేస్తుంది ఏంటి కొంతమందికి తెలియాలి కదా అనేసి.
బాగా పని చేస్తుంది. రెండు వందల యాభై గ్రాములు వాడమన్నారు కదా, టీ గ్లాస్ తీయమన్నారు, అలాగే వేసాం.
ఆ, ఆ, టీ గ్లాస్ తోటి హండ్రెడ్ హండ్రెడ్ ఎంఎల్, అది వంద వంద ఎంఎల్ అనమాట.
ఎంఎల్ రోజుకు ఒక పూట పట్టి మార్నింగే పట్టేవాడు,
రోజుకు ఒక పూట చాలు, రోజుకు ఒక పూట చాలు, చాలా బాగా పనిచేసింది.
బాగా పని.
ఆ.
అందుకే మళ్ళీ తీసుకెళ్తాను.
ఓకే ఓకే అండి, ఓకే thanks. దానికోసం.
సరే.